తద్విష్ణో దివేవ చక్షురారదం తద్భిప్రాచో విపన్యవో జాగృవాగం సత్యం ధరే విష్ణోర్యత్పరమం పదం. ఓం హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి మదభ్యో సానేతే ఏకదా బ్రహ్మణుపహారతే ఏకథైవ యజమానాయ త్యేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టికం రాజ్యం మహారాజమాధిపత్యం. రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శయామి.
మధ్యంలో విశ్రాంతి తీసుకుంటున్న మార చెట్టు కింద కొంతమంది గొల్లలు తమ బంధుమిత్రులతో సహా వ్రతము చేస్తుండగా చూసి స్వామికి నమస్కారమైన చేయక నిర్లక్ష్యము చేశారు. వ్రతం పూర్తయిన తరువాత గోపాలురు ప్రసాదాన్ని రాజుగారికి ఇచ్చి స్వీకరించమన్నారు. గోపాలులందరూ ప్రసాదాన్ని తిన్నారు. కానీ రాజుగారి అహంకారం అడ్డొచ్చి వీరు పెడితే నేను తినటం ఏమిటి అనుకొని ప్రసాదాన్ని ఆయన అక్కడే విడిచిపెట్టి వెళ్లిపోయాడు. అంతటా స్వామి కోపించి రాజుపై ఆగ్రహించారు. తత్ఫలితంగా రాజు కొంతమంది కుమారులు చనిపోయారు. సర్వ సంపదలు సర్వనాశనమైపోయారు. క్రమంగా దారిద్ర్యం సంభవించింది. అష్ట కష్టాల పాలయ్యారు. ఇదంతా చూసిన మహారాజు ఆలోచించి తినటం ఏమిటి అని తిరస్కరించినందువల్లనే స్వామి నాపై ఆగ్రహం చెంది నాకు ఇక్కడ శాస్తి కాదు. అంతటా స్వామి దయతలచి మరలా ధనధాన్యాది సంపదలను వంద మంది పుత్రమైన ఈ వ్రతరాజమును భక్తి శ్రద్ధలతో చేసిన వారును, వ్రతము చూసిన వారును, కథ విన్నవారు ఈ సత్యనారాయణ స్వామి అనుగ్రహ పాత్రలయ్యెదరు. ఆయన కృపచే ధనధాన్యాది సంపత్తులను పుత్ర పౌత్రాది సంతతిని పొందగలరు. ఇహపరలోగలరు. ఈ వ్రతమును భక్తితో చేసినచో దరిద్రులు ధనవంతులు కాగలరు, బంధ విముక్తి పొందగలరు, భయము తొలగును. అట్టి భక్తులు నిశ్చయంగా సకలాభిష్ట సిద్ధిని పొంది అంత్యమున స్వర్గలోకాలు చేయుదురు. కావున ఓ మునులారా, మానవుడు సర్వ దుఃఖముల నుండి విముక్తి చేయు మహిమగల ఈ సత్యనారాయణ వ్రత విధానమును దాని ఫలితములను ఆచరించి ముక్తి పొందిన వారి కథలను విన్నవించాను. విశేషించి కలియుగంలో ఈ సత్యనారాయణ వ్రతమును మించింది ఏదీ లేదు. ఇది ప్రత్యక్ష ఫలప్రదమైనది. ఈ కలియుగమున ఈ సత్యనారాయణ స్వామి కొందరు సత్యదేవుడు అని, ఇంకొందరు సత్యనారాయణ అని, మరికొందరు సర్వేశ్వరుడు అని పిలుచుకుంటారు. ఎవ్వరు ఏ పేరుతో పిలిచినా కోరిన కోరికలు తీర్చే స్వామి శ్రీ సత్యనారాయణ స్వామి. శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. పంచమోధ్యాయం సమాప్తః. వనస్పత్యర్వదైదిత్యైః నానాగంధైః సంయుతో ఆగ్రయస్యర్వదేవానాం ధూపోయం ప్రతిగుప్యత ఉపమాగ్రాపయామి.
సాధ్యం త్రిభక్తి సంయుక్తం మంజునాథ్ భోజితం ప్రియో ప్రత్యక్ష దీపం దర్శయామి. నైవేద్యం ఓం
ప్రచోదయాత్.
ఓం ప్రాణాయ స్వాహ. నైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, తాంబూల చరణానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. నైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, తాంబూల చరణానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భక్తి శ్లోకో పరమం.
ఇంతలో సాధువు అనే ఒక వర్తకుడు అపారమైన ధనరాశులతోనూ వస్తువులతోనూ ఉన్న తన పడవను తీరమును నిలిపి వ్రతం చేస్తున్న మహారాజు దగ్గరికి వచ్చి, వివరంగా వివరించండి, తెలుసుకోవాలని ఉంది అని అడిగాడు. అంతటా మహారాజు, ఓ సాధు, పుత్ర సంతాన ప్రాప్తికి మేము శ్రీ సత్యనారాయణ వ్రతము చేస్తున్నాను అని చెప్పాడు. మహారాజు చెప్పిన మాటలు విన్న సాధువు, ఓ మహారాజా, నాకు కూడా సంతానం లేదు. శ్రీ సత్యనారాయణ వ్రతము చేసినచో సంతానం కలుగుతున్నచో నేను కూడా ఈ వ్రతాన్ని ఆచరించదన్నాడు. తరువాత సాధువు తన వ్యాపారం ముగించుకొని ఇంటికి వచ్చి భార్య అయిన లీలావతితో ఈ సత్యనారాయణ వ్రతం గురించి విన్నవించాడు. సంతానం కలిగినచో తప్పక ఈ వ్రతాన్ని ఆచరించదన్నాడు. ఒకనాడు లీలావతి ధర్మపరాయణులై భర్తతో సుఖించింది. తత్ఫలితంగా గర్భవతి అయి పదవ మాసంలో పన్నెండు బాలికను ప్రసవించింది. ఆ బాలిక శుక్లపక్ష చంద్రుడి వలె దినదిన ప్రవర్తమానుతుంది. తల్లిదండ్రులు ఆమెకు కళావతి అనే పేరు పెట్టారు. అప్పుడు లీలావతి భర్తతో, నాదా.